మన వీడియో కలెక్షన్ చూస్తే ఖచ్చితంగా వావ్ అని తీరాల్సిందే. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం బచ్చల పండు మీద వైట్ కలర్ మనకి సిల్వర్ విత్ మనకి మిర్రర్ వర్క్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రాక్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి హిప్ బెల్ట్, అలానే మనకి ఇవన్నీ కూడా అటాచ్డ్ ఫ్రిల్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి వడ్డానం కూడా కంప్లీట్ వర్క్ అండి. విత్ మనకి వచ్చేసరికి డిజిటల్ అండ్ మనకి పట్టు బార్డర్ అనమాట. లేటెస్ట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, అసలు ఈ కలరే దొరకదు, సంపంగి విత్ మనకి వచ్చేసరికి మంచి డిజిటల్ ప్యాటర్న్ పట్టు బుట్ట, ఆల్ ఓవర్ స్టోన్ వర్క్. బార్డర్ చూడండి ఎంత ఎక్స్ట్రాడనరీగా ఉందో, very very nice border. And మనకి సారీ ఫ్రిల్స్ అనమాట. సో రియల్లీ నైస్. ఈ ఫ్రిల్స్ కనుక మీరు చూస్తే ఆల్మోస్ట్ చివరి వరకు మీకైతే ఫినిషింగ్ అయితే నీట్ గా చేసేసారు. అండ్ వన్ మోర్, అసలు వెస్ట్ పార్ట్ అంతా కూడా చాలా హెవీ వర్క్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఈ కలర్ ఇష్టపడిన వాళ్ళు ఎవరండి? పింక్ విత్ డ్రాగన్ ఫ్రూట్ అంటే చాలా మంది ఇష్టపడతారు. హిప్ బెల్ట్ అటాచబుల్. అండ్ మనకి ఫ్రిల్స్ కి ఏంటంటే నార్మల్ సిరోజ్కి స్టోన్ కాకుండా బార్డర్ అంతా కూడా హెవీ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. నెక్ అయితే వైట్ వైపు రైట్ సైడ్ అయితే అదరగొట్టేశారండి. చాలా చాలా బాగుంది. ఇది ఫ్లవర్ వీవింగ్ కూడా మనకి అటాచబుల్ ఫ్రిల్స్ విత్ మనకి వచ్చేసరికి డబల్ పళ్ళు అయితే బోర్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది కనుక మీరు గమనిస్తే పట్టు మనకి జకాడ్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు సెల్ఫ్ బుట్టా అయితే వచ్చింది. కింద కూడా మనకి ప్యూర్ బెనారసి బార్డర్ అండి. ఈ కాజు ఈ రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. సో ఇంతే కాదండి, ఇక్కడ మరికొన్ని కలెక్షన్ ఉన్నాయి. వీటి మీద కూడా ఒక లుక్ అయితే వేద్దాము. షరారాస్ ఈ ఫెస్టివల్ కి the best collection అండి. అండ్ మనకి మంచి సాటిన్ విత్ మనకి వచ్చరికి ఫుల్ ఫిల్ గా మనకి జర్దోసి వర్క్ అనమాట. విత్ మనకి satin crush. So next one beautiful lavender and work చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. అండ్ సెల్ఫ్ కలర్ మనకి పర్ల్స్ అయితే యూజ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా కాంబినేషన్ సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఎల్ సైజ్ లో స్పెషల్ గా అయితే ఉన్నాయి. అండ్ వర్క్ అయితే సూపర్ గా ఉంది, అసలు నిండుగా ఉందన్నమాట. ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్ మరి. సో ఇది మంచి బ్లూ, ఇది మనకి మెటీరియల్ కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ పట్టు మెటీరియల్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఆలియా వచ్చేసరికి బ్లాక్ కలర్ లో బాటమ్ దుపట్టా చూపిస్తే అస్సలు వదిలిపెట్టరు. And one more beautiful yellow అండి. సో ఇలాంటి కలెక్షన్ మీకు కావాలి అంటే ఇప్పుడు షాపు ఇంట్రో అనేది మీ ముందైతే వస్తుంది. షాపు ఇంట్రో అయితే చూడండి. సో వచ్చేసారు కదండి, ఇంట్రోలో మనకు వచ్చేసరికి మంచి హైలైట్స్ అయితే చూసాము. అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ షరారాస్ ఉన్నాయి. అలానే మనకి డిజిటల్ పట్టు మనకి సారీ డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట. మన Guntur Vaishnavi wholesale cloth market, Moksha Trendies, shop number 65 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడు ఇంట్రోలో చెప్పినవే కాకుండా మీరు గనక చూస్తే వీడియోలో మీకు ఇంకా సర్ప్రైజింగ్ కలెక్షన్ కూడా ఉంది. అది మాత్రం వీడియోలో నేనైతే చూపిస్తాను. ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది ఏపీ తెలంగాణ. అండ్ ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. సో అలానే మీకు బయట కనిపించే ఈ డిజైన్స్లో ఏమి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. ఇవి మన వీడియోలో పెట్టినా పెట్టకపోయినా మీకు వీటి ప్రైస్ కూడా చెప్పి సైజ్ అయితే చెప్తారనమాట. అండ్ వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే కంపల్సరీగా వాచ్ చేయండి. అలానే మనకి నైటీస్లో ఆఫర్ కూడా నడుస్తుంది, అలానే మనకి టాప్స్లో ఆఫర్ కూడా నడుస్తుంది. సో అంతేకాదండి, టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ చెప్పాం కదా.
అలా అని టూ తీసుకోవాలని లేదు, సింగిల్ కూడా తీసుకోవచ్చు. అయితే సింగిల్ కి అయితే షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. వీడియో వచ్చేసారు కదండి, అర్థమైపోయిందా? మనమైతే ఉన్నాము మనం మోక్ష ట్రెండీస్ లో. So hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మాత్రం మంచి collection, the best collection, party wear collection అయితే ఇస్తున్నామండి. చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంట్రోలో మీకు అర్థమైపోయి ఉంటుంది, మనం వచ్చరికి exclusive long frocks with dupatta styles, attachable sari models share చేస్తున్నామని, అలానే మనం వచ్చేసరికి నైరాస్ అండ్ ఆలియాస్ షరారాస్ కూడా షేర్ చేస్తున్నామని అర్థమైపోయింది. అండ్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అంతేకాదండి, ఈసారి ఫెస్టివల్ కాబట్టి ఎనీ టూ డ్రెస్సెస్ కనుక తీసుకుంటే వీడియో మొత్తం చూసి మీకు వచ్చేసరికి ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా గమనించండి. సో లేట్ చేయకుండా ఫస్ట్ డిజైన్ అయితే చూసేద్దాము. అండ్ మీకు షాప్ డీటెయిల్స్ అనేది ఇంట్రోలో అయితే వచ్చేస్తాయి, అలానే కూడా స్క్రోల్ చేస్తూ ఉంటాను. వెరీ డార్క్ మహారాణి పింక్ అండి. అండ్ మనకి వచ్చేసరికి రైట్ సైడ్ ఫుల్ వర్క్ అనమాట. చాలా హెవీగా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అటాచబుల్ ఫ్రిల్స్ అండి, ఆల్మోస్ట్ ఒక 10 ఫ్రిల్స్ అయితే ఇచ్చేసి, అండ్ మనకి ఫైనల్ ఫ్రిల్ కి వచ్చేసరికి ఫుల్ మనకి సిరోజ్కి స్టోన్ తో హెవీ చేసేసారు. ఇది మనకి అటాచబుల్ వెస్ట్ దగ్గర ఇలా అటాచబుల్ అయ్యి మనకి ఇది సారీ ఫ్రిల్ అంతా ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర ఈ బెల్ట్ కూడా ఇంకా ఊడదండి, ఎందుకంటే ఆ ప్రాబ్లం లేకుండా ఫుల్ అటాచబుల్ అని చేసేసి వర్క్ చేసేసారు. చాలా బాగుంది, రియల్లీ నైస్. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి కంప్లీట్ గా మనకి పట్టు అయితే వచ్చింది. అండ్ కిందంతా కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చి, అండ్ మనకి డిజిటల్ పెద్ద బార్డర్ అనేది మనకి ఒక 10 ఇంచెస్ ఎక్సెస్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకా అందం కోసం మనకి స్టోన్ వర్క్ అనేది హెవీ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి డిజైన్ వస్తుంది కానీ వితౌట్ స్టోన్ అయితే ఉంటుంది. అండ్ ఈ పీస్ మనకి medium, large, XL, double XL sizes లో అవైలబిలిటీలో ఉంది. అండ్ కేవలం ప్రైస్ ₹1299 మాత్రమేనండి. ఎనీ టూ తీసుకోండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇందులో కలర్ ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇందులోనే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో గ్రీన్ కావాలనుకునే వాళ్ళు గ్రీన్, అలానే మనకి పింక్ కలర్ కాంబినేషన్ కావాలనుకునే వాళ్ళు పింక్ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ₹1299. AP Telangana any two order place చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అల్టిమేట్ ఉంటాయండి. సెకండ్ డిజైన్ ఒక లుక్ అయితే వేసేసేయండి. Very dark navy blue colour combination, silver finishing తో మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. చాలా ఆల్ ఓవర్ మనకి వర్క్ అయితే వచ్చింది, యోక్ పార్ట్ అంతా కూడా. అలానే మనకి మిర్రర్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి కలీ thread work and sequence and stone అనమాట. అలానే మనకి హిప్ బెల్ట్ వచ్చేసరికి మనకి అటాచబుల్ అయితే కాదు, రిమూవబుల్, కానీ ఫుల్ వర్క్ చేసేసి ఊడిపోకుండా ఇలా మనకి బెల్ట్ గ్రిప్ అయితే ఇచ్చేసారు. మొత్తం డిజిటల్ అండి, ఫుల్ డిజిటల్. ఈ డిజిటల్ కూడా మీకు వచ్చేసరికి పైన కనబడుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ డిజిటల్ ఉంటుంది అనమాట. స్టోన్ వర్క్, బోర్డర్ లుక్ అయితే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కంప్లీట్ గా మనకి క్వైట్ కాంట్రాస్ట్ లో కృష్ణ blue colour stone work and మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా కంప్లీట్ డిజైన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఫస్ట్ కలర్ కృష్ణ బ్లూ చూసారు కదా, అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి thick navy, thick purple shade అనమాట. Very nice. ఈ పీసెస్ అన్ని మనకి medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ బార్డర్ చూడండి, కంప్లీట్ గా పండగ స్టైల్ అనమాట.
చాలా అంటే చాలా బాగుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్, ₹1299 మాత్రమే. అండ్ ఎనీ టూ మీకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్. దుపట్టా మనం అనేది చూపించలేదు ఇందాక, పీసెస్ అయితే మేము ఓపెన్ చేయలేదు కానీ ఇలా మనకి జార్జెట్ దుపట్టా అనేది వస్తుంది అనమాట. మనకి బోత్ సైడ్స్ ఇలా మనకి సిల్వర్ సమోసా లేస్ అయితే వస్తుంది. యాక్చువల్లీ మనకి లుక్ పీస్ అయితే ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. డార్క్ బాటిల్ గ్రీన్ అండ్ మనకి purple colour, thick Krishna blue shade, one more beautiful వచ్చేసరికి మనకి మంచి పింక్ అండి. ఫోర్ కలర్స్ లో మీరు ఏదైనా బై చేసుకోండి. Medium size, large size, XL size, double XL size అయితే ఇవ్వగలుగుతాము. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ₹1299 మాత్రమేనండి. విత్ మనకి ఏపీ తెలంగాణ ఎనీ టూ తీసుకుంటే మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇద్దరు సిస్టర్స్ ఉండి ఒకటే దానిలో పింక్ బ్లూ అంటే పింక్ కలర్ బాటిల్ తీసుకోవాలనుకున్నా అలా మీకు సూపర్ గా అయితే అందజేయగలుగుతాము. అండ్ నెక్స్ట్ డిజైన్స్ అయితే చూద్దాము. Next piece beautiful colour chart అండి. మనకి పట్టు వచ్చేసేసి అంతా కూడా పైన అంతా కూడా జార్జెట్ అయితే వచ్చింది. అండ్ మనకి ఫ్రిల్స్ చూడండి బాబు, ఎంత బాగా ఇచ్చారు అసలు. ఫ్రిల్స్ స్టైల్ బాగా హైలైటెడ్ ఉంది ఇప్పుడు ఈవినింగ్స్ టైంలో కానీ ఫెస్టివల్ టైంలో కానీ సూపర్. రైట్ సైడ్ అయితే కంప్లీట్ వర్క్ హైలైటెడ్ ఉంది. బ్యాక్ ఫినిషింగ్ వచ్చేసరికి మనకి ఇలా జిప్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా waist belt attachable. And next ఇక్కడ మీకు ఊడిపోకుండా నీట్ గా ఫ్రిల్స్ అన్ని అటాచ్ చేశారు. ఇది మనకి పట్టు మెటీరియల్ అండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా బుటా వచ్చింది, డిజిటల్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా స్టోన్ అయితే ఇచ్చేసారు. ఈ ఫ్రిల్స్ అనేది కింద వరకు వచ్చి ఇక్కడ మనకి ఒక పార్ట్ అనేది రైట్ సైడ్ అయితే అటాచ్ చేశారనమాట. కింద బార్డర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో చూడండి, Krishna blue very very nice Banarasi border అయితే వచ్చిందనమాట. ఇందులోనే వన్ మోర్ ఈ పీస్ కూడా మీకు medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ ఉందండి. కలర్ భలే ఉంది, వెరీ డార్క్ మనకి వచ్చరికి అంటే చిలక పచ్చ కలర్ అనమాట. సూపర్ కలర్ చార్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చక్కగా ఆప్షన్ అనేది మీకైతే ఇస్తున్నాం. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఎవరైనా సిస్టర్స్ ఇలా తీసుకున్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఇంత లో ప్రైస్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇదైతే గమనించండి. షాప్ నెంబర్ 65, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మన మోక్ష ట్రెండీస్ నుంచి మంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. డిజైన్ అండి, నాకు తెలిసి అయితే అస్సలు మిస్ చేసుకోకూడని డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఆల్ కూడా థిక్ కలర్స్, ఎందుకంటే నాలుగు కలర్స్ ఉన్నాయి. ఫోర్ కూడా మనకి ఒకసారికి మంచి డార్క్ కలర్స్ అనమాట. కలర్స్ చూపిస్తే టప్ప టప్ప ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేస్తారు. Medium, large, XL, double XL sizes just ₹1299, any two free shipping. Design లోకి అయితే వచ్చేద్దాము. చూడండి, ప్యూర్ జార్జెట్, మిర్రర్ వర్క్, బాదాం మిర్రర్ అండ్ మనకి వచ్చరికి కలీ థ్రెడ్ వర్క్. అండ్ మనకి ఈ ఫ్రిల్ చూసారా, ఫైనల్ ఫ్రిల్ మనకి ఎంత హెవీ డిజైన్ వచ్చిందో. అది కూడా ఏంటంటే రేడియం గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ భలే బాగుందండి. విత్ మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ బెల్ట్ కూడా చూడండి ఎంత నీట్ గా వర్క్ చేశారు. ఎప్పుడైనా కొన్ని సారీస్ మీద కూడా సూటబుల్ అవుతాయి ఇలా విడిగా ఉంటే మాత్రం. అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా మంచి థ్రెడింగ్ అయితే ఇచ్చారు, ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చారనమాట. అలానే మనకి ఈ డిజిటల్ చాలా అట్రాక్టబుల్ గా ఉందండి. నేను ఒకసారి ఇలా ఫ్రిల్ తీసి చూపిస్తాను. సో నైస్ చూడండి, ఎంత మంచి మంచి flowers, light and dark two shadeds, contrast flowers, మొత్తం స్టోన్, కింద బార్డర్ కూడా మంచి అంటే పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. M to XXL అండి, 12 డబల్. ఇందులో అయితే నాలుగు కలర్స్ అని చెప్పాను కదా. అసలు కలర్ చార్ట్ చూస్తే వదులుకోరు. మంచి డార్క్ మనకి డ్రాగన్ ఫ్రూట్ కలర్ అండి. విత్ మనకి వచ్చేసరికి లైట్ గులాం పింక్ షేడ్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేస్తే అట్రాక్టబుల్ గా ఉంటుందండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెజంతా కలర్ కి వచ్చేసరికి వెరీ డార్క్ లావెండర్, నిండు లావెండర్ అండి. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అలానే పింక్ కూడా అద్దరిపోయిందండి. అండ్ ఇది వేసుకుంటే ఎలా ఉంటుందని కూడా చూపిస్తాను. అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి నిండు వంకాయ కలరు, పర్ఫెక్ట్ వంకాయ కలర్ కి మనకి లైట్ లావెండర్ అనమాట. అసలు so nice, so nice. Four colours కూడా అల్టిమేట్ గా ఇచ్చి పడేశారు. అండ్ ఇది వేసుకుంటే లుక్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీడియం టు XXL అవైలబిలిటీలో ఉంది. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి ₹1299 మాత్రమే. ఏపీ, తెలంగాణ ఎనీ టూ కనుక మీరు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. డిజైన్ కన్ఫ్యూజ్ గా ఉంటుందండి, ఎందుకంటే ఒక డిజైన్ చూసి ఇంకో డిజైన్ చూసేలోపు బాబో ఇది బాగుంది, నెక్స్ట్ the బాగుంది, ఫస్ట్ the బాగుంది, మధ్యలో ఒకటి చూసాం అదైతే ఇంకా బాగుంది, ఇలా ఖచ్చితంగా మీరు అనుకుంటారనమాట. అంత మంచి మంచి డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాము. ఈ డిజైన్ అయితే ఒక లుక్ వేసేసేయండి. మంచి క్రీమ్ అండి, వెరీ డార్క్ క్రీమ్ మీద ఏ డ్రెస్ కలర్ అయితే ఉందో ఆ కలర్ క్వైట్ కాంట్రాస్ట్. అసలు ఫ్లేర్ అసలు డబల్, ఇది మనం ఓపెన్ చేసిన ఎల్ XXL అంత ఫ్రిల్ అయితే వచ్చిందనమాట. సో ఫ్రంట్ అంతా కూడా మనకి జార్జెట్ మీద ఫుల్ ఫుల్ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి ఈ ఫ్రిల్స్ చూడండి, అటాచబుల్. హిప్ బెల్ట్ కూడా చాలా హెవీగా అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇక్కడ ఇలా చూస్తే ఇలా సైడ్ కి ఎంత బ్యూటిఫుల్ గా సారీ ఫినిషింగ్ అయితే ఉందో, ఇలా ఫ్రిల్స్ అయితే ఇలా పడతాయి అనమాట. సో నైస్ అండి. విత్ మనకి వచ్చరికి కంప్లీట్ వైన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఫ్లేర్ కూడా అదిరిపోయిందండి. అంటే మనకి బార్డర్ అనేది చాలా పెద్దదైతే ఇచ్చేసారనమాట. బ్యాక్ సైడ్ వచ్చరికి అన్నిటికీ కూడా మీకు పట్టు ఫినిషింగే వస్తుంది. లోపల మీకు వచ్చరికి లైనింగ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. వీటిల్లో మీకు కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. ఇదిగోండి, మనకి వచ్చరికి మంచి బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అసలు ఈ ఫ్లవర్స్ చూడండి, చెప్పాను కదా ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ తో మనకి స్టోన్ అనేది ఎలివేట్ చేస్తారని. రిమైనింగ్ ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, ఒకటి కూడా కాదు, ఇంకా టూ కలర్స్ కూడా నేను చూపిస్తాను. నిండు బ్రింజాలండి, వెరీ డార్క్ బ్రింజాల్ అనమాట. So nice. ఇందులోని వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి చెర్రీ పింక్. చాలా అంటే చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దండి. మనమైతే Gunturలో ఉన్నాము, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని. మనము ఎన్నో వీడియోస్ ప్రమోట్ చేసిన మోక్ష ట్రెండీస్ నుంచి ఈ మంచి వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 65 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. జస్ట్ మీకు ప్రైస్ XXL కూడా ₹1299, ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్. డిజైన్ చూసే కొద్దీ ఈ రోజు డిజైన్స్ ఏనండి అన్ని కూడా. ఇది చాలా స్పెషల్ ఉంది dupatta, attachable, first attachable, second waist part దగ్గర, third one and fourth one. అంటే ఏంటంటే ఆల్మోస్ట్ పొడుగ్గా ఉంటుంది, అంటే హైట్ ఎక్కువ ఉంటుంది. విత్ మనకి టూ సైడ్స్ ఇటు బార్డర్ ఇటు బార్డర్ అనమాట. చాలా చాలా అపీరెన్స్ అయితే సూపర్ ఉంటుంది. ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట.
ఇది డబల్ బార్డర్ అండి. కింద మనకి ఒరిజినల్ మనకి వచ్చరికి పట్టు బార్డర్ వచ్చి మళ్ళీ పైన అంతా కూడా మనకి డబల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ స్టోన్ వరకు. ఇంకా వెస్ట్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి మనకైతే మళ్ళీ ఇక్కడ ఇచ్చి ఇక్కడ సైడ్ చిన్న ఫ్రిల్స్ ఇచ్చారు. భలే నచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే మీకు ఇలా జిప్ అయితే వచ్చిందనమాట. మంచి కలర్ అండి, చిలకపచ్చ గ్రీన్, జస్ట్ 1299 రూపాయలు. సర్ప్రైజ్, ఇది ఇంకో కలర్ ఉంది. ఆ కలర్ మనం ఇసుక మ్యానిక్విన్ వేసాము, ఒకసారి అయితే చూద్దామండి. అంటే ఒక డ్రెస్ అయినా మీకు వేసి చూపిస్తే ఎలా ఉంటుంది ఏంటనేది అర్థమవుతుంది కదా. సో ఇదనమాట మీకు లుక్. ఫ్లేర్ చూడండి ఎంత హెవీ ఉందో, వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది. అలానే మనకి నెక్ దగ్గర కానీ M to XXL possible ఉందండి. 1299 రూపాయలు మాత్రమే. ఏపీ తెలంగాణ మీరు ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు, గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇప్పటి వరకు మనము డిజిటల్ పట్టు లాంగ్ ఫ్రాక్స్ అండ్ మనకి సారీ ఫినిష్ లో చూసాం కదండి. నెక్స్ట్ మార్కెట్ అంతా వినపడే ఫ్యాబ్రిక్ ఏంటండి, జిమ్మిచూ కదా. అండ్ మనకి వచ్చరికి పట్టు జిమ్మిచూ. అండ్ మనకి ఏంటంటే క్రష్ సాటిన్ జిమ్మిచూ కాకుండా మంచి పట్టు జిమ్మిచూలో మనకి క్రష్ వచ్చి బ్యూటిఫుల్ పీస్ అయితే ఇప్పుడే లేటెస్ట్ గా లాంచ్ అయింది. సారీ అండి, సే సారీ మీకు, ఎందుకంటే ఈ piece medium and large sizes లో మాత్రమే ఉందన్నమాట.
పేపర్ మీద రాసింది చూపించాలి.
అండ్ ఫస్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఫ్రంట్ చూడండి, మనకి మంచి రౌండ్ నెక్ ఇచ్చేసేసి మంచి ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది అసలు ఈ డిజైన్ అయితే మాత్రం. ఆల్మోస్ట్ ఒక 3 ఇంచెస్ వెడల్పు అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడంతా కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ అయితే ఇచ్చేసారు. వెస్ట్ పార్ట్ దగ్గర మీరు బెల్ట్ కలర్ చూడొచ్చు. అండ్ మనకి ఇది వచ్చేసరికి మంచి మెజంతా కలర్ అనమాట. అండ్ మనకి ఫ్రాక్ అంతా కూడా మళ్ళీ సేమ్ అదే డిజిటల్ కింద బార్డర్ ఇచ్చేసి ఫుల్ క్రష్, లోపల can can ఉంది, క్రష్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ ఏం వస్తాయి అనుకుంటున్నారా? హ్యాండ్స్ సర్ప్రైజ్ అండి. ఆల్మోస్ట్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి, డిజిటల్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇంకా ఉందండి సర్ప్రైజ్. ఇందులో వచ్చి మనకి netted dupatta, shaded dupatta, sequin dupatta అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఈ పీస్ అయితే చాలా అంటే చాలా అల్టిమేట్ గా అయితే ఉంది. సో చూడండి, మంచి బొటిక్ లుక్ అయితే వచ్చేసింది. Very nice. With మనకి వచ్చరికి వీటిలో కలర్ చార్ట్ ఉంది, ఒక్కసారి కలర్ చార్ట్ చూద్దాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనం చూసిందేమో మెజెంతా, సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్ అయితే చూసాం మనము, కృష్ణ బ్లూ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వన్ మోర్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ కలర్, ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేనైతే చూపిస్తాను. థర్డ్ కలర్ వచ్చేసరికి నిండు వంకాయ కలరు, వెరీ వెరీ నైస్. ఇదిగోండి మనకి ఇలా బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఈ కలర్ ఏదైతే ఉంటుందో ఇక్కడ మనకి ఫ్రిల్స్ కూడా అవే వస్తాయి. ఇందులో ఫోర్త్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. వెరీ డార్క్ మనకి పింక్ అనమాట. ఫస్ట్ ఓపెన్ పిక్ చూసిందేమో మెజెంతా అండి, ఇదైతే పింక్ అండి. అన్నిటికీ మీకు దుపట్టాస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దండి. ఈ బ్యూటిఫుల్ డిజైన్ వేసుకుంటే ఎలా ఉంటుంది, చాలా చాలా బాగుంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 1299 రూపాయలు మాత్రమే. మన మోక్ష ట్రెండీస్ నుంచి ఎం సైజు ఎల్ సైజులో అవైలబిలిటీలో ఉంది.
ఎవరైనా టూ తీసుకున్నారంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కలెక్షన్ కంప్లీట్ మనకి వచ్చరికి Christmas and New Year special long frock అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కంప్లీట్ సాటిన్ మనకి ఫినిషింగ్ లో మనకి జిమ్మిచూ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి బాదాం షేప్ లో ఫుల్ మనకి నగిషి స్టోన్ అయితే వచ్చింది. ఫుల్ స్టోన్ వర్క్ విత్ మనకి వచ్చేసరికి వాటి మధ్యలో కూడా ఏదైతే ఫ్రాక్ ఉందో ఆ కలర్ కి వైట్ కాంట్రాస్ట్ లో మనకైతే ఫిల్ అయితే చేశారు థ్రెడ్ తో. అండ్ దుపట్టా అసలు షైన్ చూడండి ఎంత బాగుందో. దుపట్టా వచ్చేసరికి మనకి సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. అసలు ఫ్రాక్ అయితే మామూలుగా లేదండి. పార్టీ వేర్ లుక్ అండి, పార్టీ వేర్ లుక్ అనమాట. So so nice and glossy shining. ఇది వచ్చరికి నిండు బ్రింజాలు. ఇందులో మనకి కలర్స్ అవైలబిలిటీలోనే ఒక లుక్ అయితే వేద్దాము. సో వేసుకుంటే లుక్ అయితే ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంది, మంచి గ్రాండ్ లుక్ ఉంది. అండ్ ప్రైస్ మళ్ళీ ఏదైనా వేరియేషన్ అయిందేమో అనుకోవద్దండి. సేమ్ ప్రైస్ 1299 రూపాయలు. Any two, any two free shipping. Colours ఒక లుక్ అయితే వేద్దాము. వెరీ డార్క్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో మీకు వచ్చరికి ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు షైనింగ్ అయితే మస్తు ఫీల్ అండి. దుపట్టా ఇందా మనం చూపించాం కదా, దుపట్టా అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి వెరీ డార్క్ మనకి పింక్ అండ్ దుపట్టా లోపలైతే ఉంది మనకి. అండ్ మనకి మంచి గ్లాసీ షైనింగ్ ఫినిషింగ్ అనమాట. So third colour, fourth colour వచ్చరికి blue colour. Very very nice. అసలు ఫ్రిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. కేవలం ప్రైస్ 1299 రూపాయలు. ఫ్యాబ్రిక్ కొని ఇంతవరకు చేయించి ఇలాంటి దుపట్టా మనం ఫినిషింగ్ చేయించుకొని అండ్ మనం ప్రైస్ అసలు దాదాపు 3000 అయిపోయింది, 4000 అయిపోయింది. మనం ఇస్తున్నాం 1299 రూపాయలకి. అలానే ఎనీ టూ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇప్పటి వరకు ఏంటంటే మనము డిజిటల్ పట్టు ఫ్రాక్స్ చూసాము సారీ డిజైన్స్ లో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి జిమ్మిచూలో చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి సాటిన్ లో లాంగ్ ఫ్రాక్స్ చూసాము. అండ్ ఇంకా ఏదైనా ఉండాలి కదా, ఆల్రెడీ మనం ఇంట్రోలో చెప్పాము షరారాస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఇప్పుడైతే షరారాస్ లోకి వచ్చేసాము. ఇవి వచ్చేసరికి మనకి మీడియం, లార్జ్, ఎక్సెల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, XXL వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయండి, మీకు కూడా ప్లాన్ చేస్తాము. అండ్ ఎక్సెల్ వరకు beautiful single single boutique designs అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇది చూసి ఇంకో కలర్ ఉందా? ఉండదు, కన్ఫామ్ గా ఉండదండి. ఏ కలర్ చూపిస్తున్నామో అది మాత్రమే పాసిబుల్ అయితే ఉంటుందన్నమాట. And first design full satin అండి, డిజిటల్ సాటిన్. అండ్ మనకి మిర్రర్ వర్క్ వచ్చేసరికి మనకి గోల్డ్ మిర్రర్ అయితే వచ్చింది. గోల్డ్ మిర్రర్ వచ్చేసి మొత్తం అంతా కూడా పర్ల్స్ అయితే వచ్చినాయి. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇలా మనకి ఆలియా నెక్ వచ్చింది కాబట్టి ఈ విధంగా డిజైన్. ఇది మనకి వచ్చేసరికి సైడ్ నైరా అండి. నైరా విత్ మనకి క్రష్ అన్నమాట, డిజిటల్ క్రష్ ఇలా వస్తుంది. యాక్చువల్లీ ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. సైడ్ ఇలా మనకి చిన్న థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి ఇదిగోండి, వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఇలా ఎలాస్టెడ్ విత్ మనకి బాటమ్ అనేది కింద వరకు మీకైతే చూపిస్తాము చూడండి. చాలా న్యూ పీస్, వితౌట్ హ్యాండ్స్ కాదండి బాబోయ్, మీకు లోపల హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటాయి. మంచి పింక్ అండి, లైనింగ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. దుపట్టా కూడా పెద్ద దుపట్టా వస్తుంది మనకి. దుపట్టా టూ సైడ్స్ కూడా డిఫరెంట్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. పీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా అల్టిమేట్ ఉంది వేసుకుంటే మాత్రం.
మీడియం సైజ్ అయినా, లార్జ్ సైజ్ అయినా, ఎక్సెల్ సైజ్ అయినా, జస్ట్ ఇంత బ్యూటిఫుల్ షరారా 1299 రూపాయలు మాత్రమేనండి. ప్రైస్ అయితే రూపాయి కూడా చేంజ్ అవ్వలేదు. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఏపీ తెలంగాణ వరకు. ఇంకొకటి డిజిటల్ ఫ్రాక్ ఒకటి నచ్చింది, ఒక షరారా నచ్చింది, ఇస్తారా అంటే అలా కూడా ఇస్తాము. అంతేకాని దీనిలోనే టూ తీసుకోవాలని లేదు, దానిలోనే టూ తీసుకోవాలని లేదు. మధ్యలో ఇంకోటి చూపించాం సాటిన్ ఫ్రాక్స్, అందులోనే టూ తీసుకోవాలని లేదు. వీడియో మొత్తం మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా ఏ సైజ్ అయినా టూ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, గమనించండి. వచ్చేసరికి ఫెస్టివల్ స్పెషల్ అనుకోండి, లేదంటే హల్దీల స్పెషల్ అనుకోండి, ఏ రకంగా పేరు పెట్టుకోండి. బ్యూటిఫుల్ ఎల్లో అండి. అసలు దొరకట్లేదు, అందరూ ఫోటోలు పెట్టేసేసి మరీ అడుగుతూ ఉంటారు. ఇప్పుడైతే ఇందులో వచ్చేసరికి మీకు మీడియం, లార్జ్, ఎక్సెల్. ఇందుకు కొంచెం వెడల్పు కూడా బాగా ఎక్కువ వచ్చిందండి. నెక్ వచ్చేసరికి ఫస్ట్ ఆలియా నెక్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా బీడ్స్ అండ్ క్రిస్టల్స్ అయితే యూజ్ చేశారు. మిర్రర్ ఆల్సో అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఫుల్ పట్టు క్రష్ అనమాట. Very nice, very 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 nice అండి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి కింద చిన్న బార్డర్ అండ్ మనకి అంటే కిందంతా కూడా షరారా బాటము విత్ మనకి అన్నిటికీ కూడా లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. జార్జెట్ కాబట్టి మనకి దుపట్టా అనమాట. రియల్లీ రియల్లీ నైస్ పీస్ అండి. వెరీ నైస్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 1299 రూపాయలు మాత్రమే. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ వరకు మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక బ్యూటిఫుల్ ఆలియాలో మనకి వచ్చేసరికి షరారా అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి ఆలియా నెక్ అండ్ నెక్ కి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి మిర్రర్ అండ్ మనకి బీడ్స్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. మనకి ఫ్రిల్ అనేది మంచిగా అండి. చాలా మంది టీన్ గర్ల్స్, యంగ్స్టర్స్ కి అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అండ్ చాలా బాగా సూట్ అవుతాయి అండ్ ఇష్టపడతారు. ఈ కలెక్షన్స్ అయితే వదులుకోరు. బయట అయితే ఇంకా చాలా ప్రైస్ అయితే ఉంటుంది. విత్ మనకి హ్యాండ్స్ లేకుండా చూపిస్తున్నామని అన్నిటికీ హ్యాండ్స్ ఉండవు అని మాత్రం మీరైతే అనుకోవద్దండి. విత్ హ్యాండ్స్ లోపలైతే ఉంటాయి, మీరు అటాచ్ చేయించుకోవాలన్నమాట. బాటమ్ వచ్చేసరికి యాజ్ యూజువల్ మనకి వచ్చేసరికి జార్జెట్ లో మనకి షరారా అయితే వస్తుంది. ఫుల్ అండి బ్లాక్ కాబట్టి ఇంకేదైనా మీరు వేరే వాటికి బేరప్ అవుతుంది అంటే కూడా మీరు బేర్ చేసుకోవచ్చు అనమాట. ఇందాక కూడా మనం చూపించిన ప్లెయినే కాబట్టి చక్కగా బేర్. ఇందులో దుపట్టా స్పెషల్ ఉందండి. నెక్ ఏంటంటే టాప్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసేసి ఇలా నీట్ గా మనకి సైడ్ అనేది ఫ్రిల్స్ అటాచ్. ఈ నెక్స్ చాలా బాగా ఇష్టపడతారు టీన్ గర్ల్స్ అయితే మాత్రం. అదొక డిఫరెంట్ లుక్ కాబట్టి చాలా బాగుంది పీస్ అయితే. అది కూడా బ్లాక్ అండి. బ్లాక్ కూడా చాలా బాగా ట్రెండ్ అయితే ఉంటుంది. మీడియం టు ఎక్సెల్ వరకు అవైలబిలిటీలో ఉంది. 1299 రూపీస్ మాత్రమే. ఏపీ తెలంగాణ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. Mehndi green, perfect mehndi green with మనకి మెజంతా పింక్ అనమాట. ఇది కూడా మనకి పట్టు ఫ్యాబ్రికే వస్తుంది, చినాన్ పట్టు ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఆలియా నెక్ అయితే ఇచ్చేసారనమాట. వీ నెక్ ఇచ్చారు. ఇందాకటి వరకు మనకి ఫ్రంట్ మాత్రమే వీ నెక్, బ్యాక్ సైడ్ లేదు. ఇప్పుడు మనకి బ్యాక్ కూడా వీ నెక్ ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. విత్ మనకి అంతా కూడా ఈ వెస్ట్ పార్ట్ దగ్గర ఫ్రిల్ చేశారు. ఇక్కడ కూడా మనకి వర్క్ అయితే ఫిల్ చేశారండి. విత్ మనకి వచ్చరికి ఇదిగోండి మనకి సైడ్ నైరా అనమాట. చాలా బాగుంది. ఇక్కడ మనకి రోప్స్ అయితే ఇచ్చేసారు.
చాలా మందికి చాలా మందికి ఇవైతే కనెక్ట్ అవుతాయి. విత్ దుపట్టా కూడా చూడండి, మనకి అసలు బోత్ సైడ్స్ ఇలా మనకి ఫ్రిల్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి టూ సైడ్సే కాకుండా కింద మనకి చున్నీ బాటమ్ కి కూడా ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా మనకి ఫ్రిల్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అంటే దుపట్టాకి ఫోర్ సైడ్స్ మనకి లేస్ వచ్చింది. ఇది మనకి మెహందీ గ్రీన్ కలర్ షరారా బాటమ్ వచ్చేసేసి ఇన్నర్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అసలు లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Very nice. Just price 1299 రూపాయలు మాత్రమే. మన మోక్ష ట్రెండీస్, Guntur, Vaishnavi wholesale cloth market అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Shop number 65. Next colour అండి, అందరూ ఇష్టపడేటువంటి డార్క్ లావెండర్ అన్నమాట. ఒక్క లుక్ అయితే వేసేయండి. ఇది కూడా మనకి మంచి ఆలియా నెక్, ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వి షేప్ అయితే వచ్చిందనమాట. ఫుల్ మిర్రర్ అండి, కంప్లీట్ జర్దోసి మిర్రర్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చరికి జార్జెట్ కాకుండా పట్టు చినాన్ అయితే వచ్చింది. సైడ్ వచ్చరికి మీకు నైరా విత్ మనకి ఇట్లా రోప్స్ అనమాట. దుపట్టా వచ్చేసరికి ఫోర్ సైడ్స్ కూడా మనకి వచ్చరికి లేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేసరికి నిండు లావెండర్ కలర్ జార్జెట్ మనకి షరారా విత్ లైనింగ్ అయితే వచ్చింది. నాకు తెలిసి ఫస్ట్ ఫోటోలు టక్క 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 వచ్చేస్తాయి ఈ కలర్ కి అయితే మాత్రం. వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Medium size, large size, XL size అవైలబిలిటీలో ఉంది. కేవలం ప్రైస్ వచ్చేసరికి 1299 రూపాయలు మాత్రమే. రెండు రెండు అంటున్నామని చెప్పేసి రెండు తీసుకోవాలని లేదండి, మీకు ఒకటైనా ఇస్తాము. ఇదైతే మీరు గమనించాలి. నేను షాప్ ఇంట్రోలో కూడా ఈ మాట అయితే చెప్పాను. ఒకటి తీసుకున్నా మీకు ఇస్తాం, కానీ ఏంటంటే ఒకటి తీసుకుంటే కలెక్షన్ వెయిట్ ని బట్టి షిప్పింగ్ ఉంటుందన్నమాట. టూ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ డిజైన్. ఈ కలర్ అయితే భలే బాగుందండి. మంచి మనకి రాయల్ బ్లూ అన్నమాట. అంటే స్కై బ్లూ, ఓషన్ బ్లూ, ఇదిగోండి రాయల్ బ్లూ ఉంది, ఓషన్ బ్లూ ఉంది, కనకాంబరం షేడ్ ఉంది. చాలా బాగుంది. ఫైనల్లీ విత్ మనకి ఆలియా నెక్ వచ్చింది. ఇది మీకు నెక్ మీరు గమనిస్తే ముందు మాత్రమే V shape, back side round అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఇది మనకి పట్టు మెటీరియల్. ఇందాకటి వరకు మనం పట్టు మెటీరియల్ సైడ్ నైరా చూసాము. ఇది వచ్చరికి కంప్లీట్. కొంతమంది ఏంటంటే వద్దు నైరా అనుకునే వాళ్ళకి అంబరిల్లా అనమాట. చాలా చాలా బాగుంది. కలర్ అయితే సూపర్ ఉంది. జార్జెట్ వద్దు అనుకునే వాళ్ళకి కూడా ఇది మనకి వచ్చరికి క్రష్ చినాన్ అయితే వచ్చిందనమాట. సూపర్ అండి. లోపలైతే లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది దీనికి కూడా. విత్ మనకి వచ్చరికి దుపట్టా. అంటే ఏంటంటే నైరాస్ షరారాస్ లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఏం చేంజ్ అవ్వలేదండి. చినాన్ మెటీరియల్ మనకి బయట 450 రూపాయలు అయితే ఉంది, కానీ మనం ఇస్తున్నాం ఇంత బ్యూటిఫుల్ డిజైన్, అది కూడా బ్యూటిఫుల్ కలర్ లో, ఓషన్ బ్లూ కలర్ లో మనం ఇస్తున్నాం 1299 రూపాయలు మాత్రమేనండి. అండ్ షాప్ కు వచ్చే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే పెడుతున్నాము. పలానా షరారాస్ చూసాము, లాంగ్ ఫ్రాక్స్ చూసాము, డిజిటల్ పట్టు ఫ్రాక్స్ చూసాము అని చెప్పడం కన్నా కూడా మాకు ఈ కలర్ నచ్చింది, ఇది మేము సెలెక్ట్ చేసుకున్నాం, మాకు చూపించండి అంటే షాప్ వాళ్ళు కూడా ఈజీగా చూపిస్తారు అనమాట. అందుకని మీకు ఏది నచ్చిందో వీడియో అంతా చూసి ఆ స్క్రీన్ షాట్స్ తీసుకురండి, ఈజీగా అయిపోతుంది షాపింగ్. ఎందుకంటే మీకన్నా ముందు వచ్చేసిన వాళ్ళు ఉంటారు అండ్ ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. మీరు ఆ కలర్ అడిగారు అనుకోండి, ఉందంటే ఉందంటారు, లేదంటే ఇది అయిపోయిందండి, ఇంకో కలర్ ఉంది. ఏదేమైనా మీకు ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది అనమాట. ఇది మాత్రం రిక్వెస్ట్ ఏనండి, గమనించండి. సో మనమైతే ఉన్నాము మన Guntur Vaishnavi wholesale cloth market లోని మన మోక్ష ట్రెండీస్ లో. కలెక్షన్ అయితే ఇదండి. నెక్స్ట్ కూడా చాలా వెంటనే అప్డేట్ ఇస్తాము, చాలా బాగుంటుంది. అలానే ఇంట్రోలో మీకు బయట అన్ని కూడా అప్డేటెడ్ డిజైన్స్ అయితే మేమైతే చూపించాము. వాటిలో మీకు ఏమైనా నచ్చినా కూడా ఫెస్టివల్స్ కాబట్టి మీరు స్క్రీన్ షాట్ పెట్టి అడిగినా కూడా వాటి ప్రైస్, సైజ్ అయితే మీకైతే మెన్షన్ చేస్తారు, గమనించండి. ఫోన్ నెంబర్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మన మోక్ష ట్రెండీస్ తప్పకుండా విజిట్ చేయండి. సండే కూడా ఫెస్టివల్స్ కాబట్టి షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.